అక్కడ తిట్టొస్తారు, ఇక్కడ పొగుడుతూ ఉంటారు. ఇదేమి రాజకీయం, ఇదేంటో మనకి తెలియదు. షర్మిల పరిస్థితి కూడా అంతే. చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రోజులు కాదు ఇది. ఎలక్ట్రానిక్ మీడియా పుణ్యమా అని, టీవీల పుణ్యమా అని చెప్పి చదువు లేకపోయినా జరుగుతున్న విషయాలు ప్రతి ఒక్కరికి అర్థమవుతున్నాయి. ఇవాళ ఆమె ఉపయోగించినటువంటి భాష, ఈరోజు బాపట్ల అభివృద్ధి చెందలేదని అంటే నవ్వుతారు. అభివృద్ధికి నిర్వచనం ఏంటని వాళ్ళని అడగాలి. బాపట్ల జిల్లా చేసి ఈరోజు జిల్లా అయిన క్రమంలో ఒక మెడికల్ కాలేజ్ సాధించి ఈరోజు పెద్ద ఎత్తున డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటే గతంలో ఎన్నడూ ఎప్పుడు మనం చూడని విధంగా ఇక్కడికి వచ్చి డెవలప్మెంట్ గురించి మాట్లాడితే రాజకీయం తెలియనటువంటి వాళ్ళు కూడా నవ్వుకుంటారు కదా. ఆ కనీసం గీత జ్ఞానం లేదు. మాట్లాడితే ఏదో ఇసుక దందా అంటారు. దానికి గతంలో కూడా నేను చెప్పాను, బాపట్లో ఎక్కడ కూడా వాగులు వంకలు లేవు, ఇక్కడ దొరికేది బుసక, ఇసుక కాదు. It is not a construction sand, it is only filling sand. ఆ రిక్వైర్మెంట్ వల్ల కొద్దిగా సడన్గా హైవే థర్డ్ లైను రావడం వల్ల కొద్దిగా డిమాండ్ క్రియేట్ అయ్యి ఆ షార్టేజ్ని కొంతమంది ఎన్కాష్ చేసుకుంటున్నారు తప్పించి వేరే ఏం లేదు దీంట్లో. కోట్ల రూపాయలు చేయిపోయాయి అనేటువంటి మాటలు ఏదో అనాలి కాబట్టి అంటాం, రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి అంటాం, వాళ్ళ మనుగడ కోసం అంటాం, రఘుపతిని ఇంకేమనాలో తెలియక అంటాం తప్పించి ఇంకొకటి కాదు. షర్మిల ఆమె మాట్లాడినటువంటి మాటలు, ఆయన ఏం పీకాడు ఈయన ఏం పీకాడు అనేటువంటి మాటలు చాలా అభ్యంతరకరమైనటువంటి మాటలు. ఆమెను కాబట్టి ఊరు దాటించాం, ఆమెను కాబట్టి ఊరు దాటించాం. అదే ఇంకోళ్ళ నోటి నుంచి వస్తే వేరే రకంగా ఉండేది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. అది ఒకసారి మాత్రమే దక్కే గౌరవం, మళ్ళా మళ్ళా ఆ ఎక్సెప్షన్స్ ఉండవు. వాటి కూడా దయచేసి ఆ సంస్కారం, ఆ కుటుంబాన్ని చూసి గౌరవంతో విని భరించమే తప్పించి చేతకాక కాదు. ఉడత ఊపులకి పిచ్చి పిచ్చి మాటలకి ఇక్కడ ఎవడు భయపడేవాడు ఎవడు లేడు. పెయిడ్ ఆర్టిస్టులు ఎంతమంది వచ్చినా, పేయింగ్ గెస్ట్లు ఎంతమంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవ్వరూ ఏమీ చేయలేరు.